మన సోదరుడు నిద్రిస్తున్నాడు, లేపడానికి వెళ్దాం పదండి అని. వాళ్ళు అర్థం చేసుకోవాలి ఆయన చెప్పిన దాన్ని. వీళ్ళు అనుకుంటున్నారు విశ్రాంతిని గురించి మాట్లాడుతున్నాడు తప్ప చచ్చిపోయిన వాడిని లేపడానికి వెళ్తున్నావు అని వీళ్ళు అనుకోలేదు. ఇక్కడ చూస్తే ఏమో అనుకోవట్లేదు, ఇంకొంచెం ఎక్కువైపోయి ఏమేమంటుంది, అవును ప్రభా లోక పునరుద్ధానం ఉంది, అప్పుడు ఖచ్చితంగా మా వాళ్ళు ఎగురుతాడు, మేఘాల మీదకి వస్తావు అప్పుడు అని ఏమో విన్నటువంటి వాక్యాలని బాగా వంటపట్టిని, బాగా వాక్యం బాగా తెలిసినటువంటి క్యాండిడేట్ కాబట్టి ఏసైకి ఏం చేస్తుంది, బాధ చేస్తుంది. సరే, మొత్తానికి సమాధి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అసలు బైబిల్ అంతటిలో కూడా అతి చిన్న వచనం ఇది, జీసస్ వీప్, యేసు కన్నీళ్లు విడిచెను అని ఉంటుంది. ఒకసారి చూడండి బైబిల్లో యోహాను సువార్తలో 11వ అధ్యాయం 35వ వచనం, యేసు కన్నీళ్లు విడిచెను. Jesus wept, Jesus wept, యేసు కన్నీళ్లు విడిచెను. రెండే రెండు పదాలు ఉన్నాయి, యేసు కన్నీళ్లు విడిచెను, జీసస్ వెప్ట్. అసలు బైబిల్ మొత్తంలోనే చిన్న వచనం ఇది, గొప్ప భావం ఉంది అందులో. దేవునికి స్తోత్రం. చిన్న వచనం కానీ గొప్ప భావం ఉంది. కన్నీళ్లు విడిచింది ఎవరు? సృష్టికర్త అయిన ప్రభువు. దేనికి విడిచాడు? ఒక మనిషి చనిపోయాడు కదా. ఆయన కనికరం కలివాడండి, ప్రేమ కలిగిన దేవుడండి. ఆయన గుండె రాతి గుండె కాదు, ఆయన గుండె, ఆయన హృదయం మాంసపు గుండె. ప్రైజ్లో దయ, కనికరం, జాలి కలిగినటువంటి ప్రభువు ఆయన. మెత్తని హృదయం కలిగిన వాడు, మెత్తని హృదయం కలిగిన వాడు ఆయన. వారు ఏడుస్తుంటే చూసి ఈయన కన్నీళ్ళు విడిచాడు. వాళ్ళ కన్నీటి కారణం ఒకటి, ఈయన కన్నీటి కారణం ఒకటి. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు? అదిగో లాజరు జ్ఞాపకం వచ్చి, అతడు చేసిన పనులు గుర్తుకొచ్చి, అతడు మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చి, అతనితో ఉన్నటువంటి సహవాసం, సాంగత్యం ఇవన్నీ జ్ఞాపకం వచ్చి ఏడుస్తున్నారు. యేసయ్య కూడా కన్నీళ్లు విడిచాడు అక్కడ. ఆయన ఎందుకు కన్నీళ్లు విడిచాడు? ఈయన చెప్పిన మాటలలో ఒక్కల కూడా పని చేయట్లే. అదిగో ఆ రాయి తీయండి అని అంటే, అయ్యా చచ్చిపోయి 4 రోజులు అవుతుంది, కంపు కొడతా ఉంటాడు, ఇప్పుడు ఎందుకని ఆయన?
యేసు కన్నీళ్లు విడిస్తే వాళ్ళందరూ చూసి యేసు ప్రభు వారికి ఆయన అంటే ఎంత ఇష్టం, ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమో. ఈయన కూడా ఏడుతున్నాడు, ఈయన కూడా ఎంత ప్రేమో. ప్రేమ ప్రేమే. ఇంకొకటి కూడా ఉంది కారణం, వీళ్ళ అవిశ్వాసం. అది ఏం చేస్తాం? అయ్యో కొరాజీనా బేత్సైదా, మీ మధ్యలో చేసిన అద్భుతాలు అదిగో ఆ తూరు సీదోను అక్కడెక్కడ చేస్తే కనుక వాళ్ళు ఎప్పుడో గోనుపట్టా కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మారు మనసు పొందేవాళ్ళే. ఆయన ఆశ్చర్యపోయాడు, కన్నీళ్లు విడిచాడు. వారి అవిశ్వాసమును చూసి ఆశ్చర్యపోయాడు కదా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం ఆరాధిస్తున్న యేసయ్య కన్నీళ్లు విడిచాడు. యేసు కన్నీరు విడిచుటకు కారణముంది. అదేంటంటే ఒక కుటుంబం వేదనలో ఉంది. ఆ వేదన చూచి ఆయన వేదన పడ్డాడు. దానికి ఒక పరిష్కారమును చూపాలని వచ్చాడు. పరిష్కారంగా లాజరును బ్రతికించాడు. దేవునికి స్తోత్ర. లాజరును బ్రతికించాడు. ఒక తండ్రి యేసయ్య దగ్గరకు వచ్చాడు. అయ్యా, నా కుమారుడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడయ్యా, ఒక దెయ్యం పట్టింది అయ్యా, వాడిని ఎక్కడ తీసుకుపోతుందో ఎక్కడ వదిలిపెడుతుందో తెలియట్లేదు, నీళ్ళలో పడుతున్నాడు, అగ్నిలో పడుతున్నాడు, అసలు ఏం చేయాలో అర్థం. నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాం ప్రయోజనం లేదు, నీ దగ్గరికి తీసుకొచ్చాం, నీ వలన ఏమైనా నా కుమారుణ్ణి స్వస్థపరచయ్యా అంటూ వచ్చారు. యేసయ్య అన్నాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. నీ వలన ఏమైనా అయితే స్వస్థపరచు అంటున్నావుగా, అసలు నమ్మటం నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అంటే, అప్పుడు ఆ తండ్రి అంటాడు, ప్రభువా నేను నమ్ముతున్నాను, అపనమ్మిక నాకు కలగకుండునట్లుగా నాకు సహాయము చేయుము. కింద పుట్టినట్లు దాని యొక్క భావం ఏంటో తెలుసా? అతడు కన్నీరు విడుచుచూ అడిగాడట, సహాయం చేయి అన్న దగ్గర అక్కడ మూల భాషలో దాని గురించి తెలియచేసినటువంటి విషయం ఏంటి తెలుసా? కన్నీళ్లు విడుచుచూ అడిగాను. ఆ తండ్రి ఏం చేశాడట? కన్నీళ్లు విడిచి. మనకేమో సింపుల్గా అక్కడ రాసి ఉంటుంది, అపనమ్మకం కలగకుండానట్లుగా నాకు సహాయము చేయుము అని రాసి ఉంది మనకి. మూల భాషలో గ్రీకులో కనుక మనం వెళ్ళి దాని గురించి కనుక అక్కడ ఏం రాయబడి ఉందని కనుక చూస్తే కన్నీళ్లు విడిచి అడిగాడట. ఆ భావంతో అక్కడ రాయబడి ఉంటుంది. మనకి ఇక్కడ సింపుల్గానే సహాయము చేయము.
ప్లీజ్ హెల్ప్ మీ అన్నట్లుగా అన్నమాట. సింపుల్గా ఉంది కదా సహాయం చేయమని, కానీ కన్నీళ్లు విడుస్తూ సహాయం చేయమని ఇది ఎలా ఉంది? ఈ భావానికి ఆ భావానికి ఎంత తేడా ఉంది కదా. అతని హృదయంలో ఉన్న వేదన కనబడుతుంది. కన్నీళ్లు విడుస్తూ సహాయం చేయము. ఎంత వేదన పడుతూ ఉన్నాడు. ప్రభు ఆ బాలుణ్ణి స్వస్థపరిచాడు. ఈ తండ్రి కన్నీటికి కారణం ఉంది. సమస్య తంది కాదు, సమస్య ఎవరిది? కుమారుడిది. ఈ రాత్రి సమస్య నీదా, నీ ఇంటి వారిదా? సమస్య వేరొకరిదా? ఒకరోజు ఏం జరిగిందంటే, యేసు ప్రభువు ఒక ఇంట ప్రార్థన పెట్టాడు. కాటేజ్ ప్రేయర్ మీటింగ్ జరుగుతూ ఉంది. అందరు కూడుకుని ఉన్నారు. జనసమూహం ఇల్లంతా నిండి ఉంది. ఒక నలుగురు స్నేహితులు ఏం చేశారంటే, తన యొక్క ఫ్రెండ్ని ఏం చేశారు, మంచం మీద తీసుకొని వచ్చారు. లోపలికి రావడానికి ఖాళీ లేదు. ఒక్కడంటే రావచ్చు కానీ నలుగురు, ఈ నలుగురితో పాటుగా మంచం, మంచం మీద పేషెంట్. అసలు అక్కడ ఇసుకెత్తే రావాలన్న పరిస్థితి. ఇంతమందిని ఆ మంచాన్ని వేసుకుని లోపలికి రావడానికి ఎక్కడ కుదిరిద్ది? కుదరదు. మేము ఇంటికి వెళ్ళిపోదామా? అరే వెళ్ళిపోదాం రా, ఎందుకు రా ఉపయోగం అని అలా ఇంటికి ఆలోచించి ఖచ్చితంగా యేసుప్రభు ఎక్కడున్నారు, మంచి ఇంజనీరింగ్ ఏమో మరి నాకైతే తెలియదండి బాబు. కరెక్ట్గా అంచనా వేసుకున్నారు. యేసుప్రభు పలానా ప్లేస్లో పైకి ఎక్కారు. కరెక్ట్గా ఆయన ఉన్న దగ్గర ఏం చేశారు, పై కప్పు తీసివేసి ఆ మంచంతో సహా వాడిని కిందకలా దించేశారు. వారి విశ్వాసమును చూచి, ప్రైజ్ the lord. ఎవరి విశ్వాసం? అదిగో ఆ మంచాన్ని కిందకి దించారు చూసారా స్నేహితులు నలుగురు. ఆ నలుగురు ఆ స్నేహితుల యొక్క విశ్వాసాన్ని చూచి, ఆ స్నేహితుల విశ్వాసమును చూచి అదిగో పక్షవాత రోగంతో మంచాన పట్టినటువంటి వ్యక్తిని ప్రభువు స్వస్థపరిచెను. విశ్వాసం ఈడుకుందో లేదో అదైతే తెలియలేదు, కానీ అక్కడ రాయబడి ఉన్న విషయం ఏంటంటే వారి విశ్వాసమును చూచి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీ యొక్క కన్నీటికి కారణం ఏంటి? నీ కన్నీటికి గల కారణం, నీ వేదనకు కారణం ఏమిటి? పక్కన వాళ్ళ బాధలు కూడా మనయే అన్నట్టుగా ఉంటాయి. సేవకులు అండి, సేవకులు ఎంతమంది ఉన్నాం. దేవుడి మహాకృప, మమ్మల్ని దేవుడు కృపలో బలపరుస్తున్నాడు, నిలువబెట్టుకుంటున్నాడు. మా బాధ అంతా సంఘాల గురించి బాధ, మా బాధలన్నీ సంఘాన్ని గురించే. ఏ ఒక్కరికన్నా గనక సమస్య వచ్చిందనుకోండి, మాకు సమస్య వచ్చినట్లుగా మేము ఫీల్ అవుతాం.
మీరు ఎంతమంది ఉన్నారు? మీరు తలా ఒక సమస్య చెప్తే ఆ సమస్యలు మావిగా మేము భావించి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి దైవజనుడు కూడా అంతే, భూతలం మీద ఉన్న ప్రతి దైవజనుడు కూడా అంతేగా. అవునంటారు కదా. మీ గురించి ఆలోచించడం, మీ గురించి ప్రార్థన చేయటం, ఏంటి టెన్షన్లేంటి? సేవకులకి బీపీలు షుగర్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఎందుకేముందండి, వాళ్ళ గురించి ఆలోచన ఏముంది? తమ గురించి తమ కుటుంబాన్ని గురించి ఆలోచన కాదు, సంఘమును గురించిన ఆలోచన. దేవునికి స్తోత్రం. సంఘాన్ని గురించిన ఆలోచన, మిమ్మల్ని గురించిన ఆలోచనేనండి. ఎంత ప్రయాసపడుతున్నాం, సంఘం ఎదుగుతుందా, వర్ధిల్లుతుందా, దైవికంగా ఎదుగుతున్నారా, వర్ధిల్లుతున్నారా? మీరు అలా ఎదుగుతూ వర్ధిల్లుతూ ప్రభు కృపలో కనుక మీరు నిలిచి ఉన్నారంటే మేము ధన్యులమే, మేము బ్రతికిన వాళ్ళమే. మిమ్మల్ని బట్టి మాకు సంతోషం. మీరు ఆత్మలో ఎదగకుండా ఒకవేళ అలానే ఉన్నారనుకోండి, వాక్యంలో ఎదగకుండా ఒకవేళ అలానే ఉన్నారనుకోండి, సంతోషం ఎక్కడ ఉంటుంది? దుఃఖమేగా. అయ్యో ఎంత ప్రయాసపడుతున్నాం కదా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీ కన్నీటికి కారణం ఏంటి? అదిగో అక్కడ ఒకరికేమో కన్నీటికి కారణం అతని రోగం, అతడి యొక్క మరణ బంధకం. ఇదిగో మరొకని యొక్క ఏడుపుకి కారణం, కన్నీటికి కారణం కుమారుడు రోగంతో ఉన్నాడు కదా, కుమారుడు స్వస్థత కోసం యేసయ్య కూడా కన్నీళ్లు విడిచాడు. ఆయన కన్నీళ్లు విడవడానికి కారణాలు ఉన్నాయి. ఒకటి, లాజరు చనిపోగా ఆ కుటుంబీకులందరూ కూడా ఏడుస్తున్నారు, వేదనతో ఉన్నారు. అదొక కారణమైతే, రెండోది వారి యొక్క అవిశ్వాసం, వారి యొక్క అవిశ్వాసం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు నీ కన్నీటికి కారణం ఏంటి? ఆ హిజ్కియా కన్నీళ్లు విడుచుట చూచిన ప్రభువు ఈ రాత్రి నీవు కన్నీరు విడుచుటను కూడా చూచుచున్నాడు. Praise the Lord. నీ కన్నీటికి కారణం ఏమై ఉందో యేసు నామములో నీ కన్నీటికి ముగింపు కలుగునుగాక. కారణాలు ఏమై ఉన్నప్పటికీ యేసు పాదాల చెంత నీవు కార్చిన ప్రతి కన్నీటికి జవాబును నీవు పొందుదువుగాక. నీ యొక్క ప్రతి బాష్ప బిందువు ఈ రాత్రి నా ప్రభు తుడిచివేయునుగాక. హల్లెలూయా. ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడునుగాక. నీ కన్నీరు ఎక్కడ విడవాలి? ఎక్కడండి? మనుషుల దగ్గర. మనుషుల దగ్గర ముందే చెప్పాగా, మనుషుల దగ్గర కనుక మనం ఏడిచామా ఇక అది ప్రచార కార్యక్రమే. ఇక నీకు టీవీలో రానక్కర్లా, పేపర్లో కూడా రానక్కర్లా. అవునా కాదా? ఊరంతా ప్రచారం ఎక్కడెక్కడికో వెళ్ళిపోద్ది, అట్టంట ఇట్టంట. ఎరా ఇక చెప్పుకో చెప్పుకో ఆడే దొరికాడారా నీకు అని ఆలోచన మన క్లాస్ పేక.
కదా. మరి ఎందుకండి ఈ బాధలన్నీ మనకు? దేవుని సన్నిధి ఉంది మనకి, ఆ సన్నిధికి రండి, బలిపీఠం పట్టి ప్రార్థించండి, కన్నీరు విడవండి. అన్నా చేసిన పని అదే కదా. మందిరానికి వచ్చింది, బలిపీఠం పట్టింది, ప్రార్థన చేయటం ప్రారంభించింది కదా. ఆశ్చర్యం, అద్భుతం. ఎవరూ తీర్చలేని సమస్య ఆమెది కూడా. ఎవరి వల్ల అయితే ఎవరన్నా తీర్చగలరండి? ఆమెకు వచ్చిన సమస్య ఏంటి? ఆమె వేదన కారణం ఏమిటి? ఆమె కన్నీటికి గల కారణం ఏమిటి? పిల్లలు లేరు, పిల్లలు లేరు. ఎలకానా అంటాడు భర్త, ఏం చేయనమ్మా, నేనేం చేయను, నేనేం చేయను, నా చేతిలో అది కాదు కదా. మైసూరు పాకు తెమ్మంటే అవసరం లేదు, మైసూరు వెళ్ళి తీసుకొస్తా, లేదా ఇంకేదన్నా తెమ్మంటే ఇంకేదన్నా చేయగలుగుతా. కొండ మీద కోసింది తెమ్మంటే ఇప్పుడు కొండలతో పని ఏముంది, ఊళ్ళోకి వచ్చేతనే కదా, ఎట్టొకటి ఒకవేసి పట్టుకుని తీసుకొద్దాం. పిల్లల్ని తెమ్మంటే నేనేం చేశాను తల్లి? అగో పెన్ని నాకు మరి గర్భఫలం అందింది, పిల్లోడు పుట్టాడుగా, మరి పెన్ని నాకు మరి నేనేం చేయను తల్లి? నా చేతిలో పిల్లల్ని ఇవ్వటం. మన చేతుల్లో అయితే కనుక ఎంతమంది కావాలంటే అంతమందిని కొట్లో కొనుక్కునేది కాదు కదా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, దేవుడు ఇవ్వాలి కదా. అయినా 10 మంది పిల్లల కన్నా నేను ఎక్కువ కాదా అనంటూ ఓదారుస్తున్నాడు. ఏమండి, ఎంత ఓదారిస్తే మాత్రం, ఎంత ప్రేమగా చూసుకునే భర్త ఉంటే మాత్రం గర్భఫలం లేకపోతే ఆ వేదన వేరు కదా, దాన్ని ఎవరూ తీర్చలేరు కదా. అలాంటి పరిస్థితుల్లో తీరని సమస్యతో ఉన్నటువంటి ఆ హన్న ప్రభుని ఆశ్రయించింది. ఆయన పాదాలు పట్టి వేడుకుంది. ఆశ్చర్యం, అద్భుతం, ఒక అద్భుతమైన వాగ్దానాన్ని చేతపట్టుకుంది. తిరిగి ఇంటికి వెళ్ళింది. మరుసటి ఏటకు దేవుడు ఒక చక్కని పండు బిడ్డనిచ్చాడు. దేవునికి స్తోత్ర. సమస్యకు పరిష్కారం దొరికింది. కన్నీరు ఎక్కడ విడిచింది? ప్రభు పాదాల దగ్గర. ఆయన పాదాల చెంత విడువబడిన కన్నీటి బొట్టుకి, ప్రతి కన్నీటి బొట్టుకి విలువనిచ్చే దేవుడు. ఈ రాత్రి నేను మీకు చెప్పగలిగినటువంటి ఒక శుభవార్త ఏమిటంటే, తీరని సమస్యతో నువ్వు ఉన్నావా? ఎవరు తీర్చలేనటువంటి సమస్యతో ఉన్నావా? డాక్టర్ల వల్ల కాలేదా? మరి ఎవరి వలన ఏ మందుల వల్ల కాలేదా? ఏ మనుషుడి వల్ల కాలేదా? ఎంత ఆలోచించిన సమస్యకు పరిష్కారము నీకు దొరకట్లేదా? అయితే యేసు పాదాలే నీకు పరిష్కారం. Praise the Lord. యేసు పాదాల చెంత నీకు పరిష్కారం ఉంది. ఆయన బలిపీఠము చెంత నీకు పరిష్కారం ఉన్నది.